హలో అండి, welcome back to our channel. మేమైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి వచ్చినామన్నమాట. ఇదంతా వచ్చేసి ఆకుకూరలు అలికినారనమాట. చిన్న చిన్న మడులు కట్టి అందులో అయితే ఆకుకూరలు అలికినారు. ఇంకా మా బుడ్డోడు వచ్చేసి అందులోనే నడుస్తున్నాడు, ఎంత వద్దన్నా వినట్లేదు అనమాట. ఇదంతా వచ్చేసి ఉల్లి చేను వేసిరనమాట. కొంచెం కొంచెం అన్ని పంటలు వేసినా ఇంటి వరకు మాత్రం సరిపడా వేస్తారనమాట. అందులో మేము మాకు కూడా కూతుర్లకి వచ్చేసి మేము కూడా తెచ్చుకుంటాం అప్పుడప్పుడు వెళ్ళి. ఎందుకు అక్కడ వెళ్ళంగానే గ్రీనరీ అదంతా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ప్రతిసారి కూడా వరి చేను వేస్తారు. ఇక్కడ చూడండి, ఇది వరి చేను. ఇంకా ఇక్కడ నుంచి ముందుకెళ్తే అయితే సొరకాయ చెట్లు, అలాగే రీసెంట్లీ ఇవి ఏంటి వాటర్ మిల్లన్ ఉంటాయి కదా, వాటర్ మిల్లన్ సీడ్స్ తిన్న గింజలు అయితే ఎండబెట్టి అవి కూడా పెట్టిరనమాట. ఇవి సొరకాయ చెట్లు ఇప్పుడే పూత వస్తున్నాయి వాటికి. అలాగే ఇక్కడ పాలకూర ఉందన్నమాట. ఇంకా సర్లే అని చెప్పేసి అయితే పాలకూర తెంపినాం నేను మా నాన్న. ఇక మా బుడ్డోడైతే ఒకటే మట్టిలో ఆడుతూనే ఉండు. ఇక్కడ పెద్ద మామిడి చెట్టు ఉండేది, పిడుగుపడి అది ఎండిపోయిందనమాట. చాలా పెద్దగా ఉండేది, దానికి కాయలు కూడా పెద్ద పెద్ద కాయలు వచ్చేటివి అనమాట, బాగుంటుండే. ఇదంతా వచ్చేసి తైద చేను, తైదలు అంటారు కదా, మనము రాగి జావ చేసుకుంటాం అవన్నమాట. ఇక నేను మా నాన్న అయితే ఇద్దరం కలిసి పాలకూర అయితే తెంపుతున్నాం అనమాట. అట్లా చేనులోకి వెళ్ళి ఫ్రెష్ తెంపితే మంచిగా అనిపిస్తుంది నాకు ఎందుకో, అందుకని ఈ వీడియో తీసిన అనమాట. పాలకూర తెంపినాం, అలాగే చేనంతా తిరిగినాం అనమాట. జామకాయలు తెంపినాం అక్కడే. చిన్న చిన్న చెట్లు అయినా సరే ప్రతి ఒక్క చెట్టు పెట్టడానికి ట్రై చేస్తాడు మా నాన్న. ఇంకా పాలకూర అయితే చాలానే తెంపినాం అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర వచ్చేసి మా పిన్ని వాళ్ళకి కూడా ఇచ్చినాం అనమాట. కొత్తిమీర అయితే చాలా వరకు పూత వచ్చేసింది. ఎండాకాలం కదా, ఆకులు చెట్టుకున్న అల్లనేరేడు చెట్టు ఉందన్నమాట. అల్లనేరేడు చెట్టు ఆకులన్నీ కొత్తిమీర పైన రాలిపోయినాయి అనమాట. మంచిగా ఉండేలే అంటే కొత్తిమీర, కానీ స్మెల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఎప్పుడో తెంపింది మనం కొనుక్కొచ్చుకొని వండుకునే దానికంటే ఇట్లా ఫ్రెష్గా తెంపుకొని వండుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి కొత్తిమీర తెంపగానే పుంటి కూర ఉందన్నమాట. పుంటి కూర పచ్చడి చేస్తే బాగుంటుంది, గోంగూర అంటారు మ్యాక్సిమం, కాకపోతే మేము పుంటి కూరనే అంటాం, తెలంగాణ కదా కొంచెం అట్లనే అనమాట. పుంటి కూర వచ్చేసి తొక్కు చేద్దామని అయితే తెంపుతున్నా. అది చాకుతోనే అట్లా కోస్తారంట, చాకుతోనన్నా కొడవలతోనన్నా. నేనైతే చేయితోనే కొంతవరకు తెంపినా అనమాట. ఫ్రెష్గా అంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు అన్నీ వచ్చేసి. ఇక ఇది తెంపిన తర్వాత అయితే ఇక్కడ పక్కనే.